Lemon grass.
రోగనిరోధక శక్తిని పెంచడం, ఒత్తిడిని తగ్గించడం మరియు చర్మానికి మేలు చేయడం వంటి అనేక ప్రయోజనాలను అందిస్తుంది. ఇది జలుబు, దగ్గు వంటి లక్షణాలను తగ్గించడంలో సహాయపడుతుంది మరియు దాని టీ సహజంగా కెఫిన్ లేకుండా తాగడానికి మంచిది. వంటకాలు, పరిమళ ద్రవ్యాలు మరియు సౌందర్య ఉత్పత్తులలో కూడా నిమ్మగడ్డిని ఉపయోగిస్తారు. నిమ్మగడ్డి ప్రయోజనాలు. ఒకటి, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. అజీర్ణం వంటి సమస్యలను తగ్గించడంలో సహాయపడుతుంది. రెండు, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. జలుబు మరియు ఫ్లూ వంటి లక్షణాలను ఎదుర్కోవడంలో తోడ్పడుతుంది. మూడు, ఒత్తిడిని తగ్గిస్తుంది. మానసిక ప్రశాంతతను కలిగించి, ఒత్తిడి మరియు ఆందోళనను తగ్గించడంలో సహాయపడవచ్చు. నాలుగు, చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. చర్మాన్ని మెరిసేలా చేయడంలో సహాయపడుతుందని కొందరు సూచిస్తారు. ఐదు, గొంతు నొప్పిని తగ్గిస్తుంది. గొంతు నొప్పి మరియు దగ్గు నుండి ఉపశమనం కలిగించడంలో సహాయపడుతుంది. ఆరు, శరీరంలోని విష పదార్థాలను తొలగిస్తుంది. శరీరంలోని విషపూరిత పదార్థాలను బయటకు పంపడంలో సహాయపడుతుందని కొన్ని నివేదికలు సూచిస్తున్నాయి. ఇంకా ఏడు, వంటకాలు మరియు ఇతర ఉత్పత్తులలో ఉపయోగం. వంటలలో సువాసన కోసం, సౌందర్య ఉత్పత్తులలో మరియు సుగంధ తైలాల తయారీలో దీనిని ఉపయోగిస్తారు.
వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్తో నెక్స్ట్ టైం మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.